నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా మ్యారేజ్ అయితే అయిపోయిందనమాట. మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఇంకా అన్న వాళ్ళు సత్యనారాయణ వ్రతం అయితే నోచుకుంటున్నారండి. ఇంకా మేమైతే ఇంకా ఇంటికైతే వెళ్ళాము. ఫస్ట్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా అత్తయ్య వాళ్ళు ఏంటంటే అక్కడి నుంచి నెల్లూరు అయితే బయలుదేరుతామని చెప్పారనమాట. ఇంకా అత్తయ్య మా వారు ఇంకా వాళ్ళు నెల్లూరు బయలుదేరిన తర్వాత మేమైతే ఇంకా అట్లాగే వచ్చేసామన్నమాట. మామూలుగా వచ్చేసి ఇక్కడికి వచ్చి కొంచెం ఫ్రెష్ అయ్యాము. ఇంకా 5 అయిపోయింది. 5 అయితే ఏంటంటే ఇంకా పంతులు గారు అయితే వచ్చేసారు. ముందే మండపం అది అంతా డెకరేషన్ చేసి పెట్టారనమాట. ప్రసాదాలు అవన్నీ అయితే పిన్ని వాళ్ళు అన్నీ రెడీ చేసి పెట్టారు. ఇంకా పంతులు గారు వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళు 5 కల్లా అట్లాగా సత్యనారాయణ వ్రతంలో అయితే కూర్చున్నారు. పంతులు గారు వచ్చిన దగ్గర నుంచి ఇంకా స్టార్ట్ అయిపోయింది హడావిడి. అయితే చాలా బాగా జరిగిందండి. అదేవిధంగా సత్యనారాయణ వ్రతం కూడా చాలా పీస్ఫుల్గా జరిగింది. అంటే ఏంటంటే ఇంకా ముందే అన్నీ రెడీ చేసి పెట్టుకునేటప్పటికి హడావిడి ఏమీ లేకుండా అయిపోయిందనమాట. ఏంటంటే ఇంకా నేనైతే చెప్పానమాట అక్కకి, సత్యనారాయణ వ్రతంలో కూర్చుంటాను అక్క అని. ఇంకా అక్క అందరు కూర్చొని నేనైతే పట్టుకుంటాను పిల్లల్ని అని. మనం ఏంటంటే వన్స్ ఒకసారి కూర్చున్నామంటే 5 కథలు అయిపోయిన దాకా పైకి అయితే లెగవకూడదు కదా. అక్షింతలు అయితే తీసుకొని అయితే నేనైతే కింద అయితే కూర్చున్నానండి. ఇంకా అక్క అయితే పిల్లలిద్దరిని చూసుకుంటుంది. ఇంక ఇక్కడ ఏంటంటే ఇంకా మా అంటే ఇంట్లో వరకే అనమాట, బయట వాళ్ళని ఎవరిని పిలవలేదు. ఇంకా ఎక్కువ మంది కూడా ఏం లేరు. సింపుల్గా పీస్ఫుల్గా అయితే రథం అయితే చాలా బాగా జరిగింది. మ్యారేజ్ కూడా చాలా బాగా జరిగిందండి. వీడియోస్ అన్నీ వన్ బై వన్ మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను. షార్ట్లు చేస్తున్నాను, అదేవిధంగా లాంగ్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఈరోజు ఏంటంటే ఇంకా రథం అయిపోయిన తర్వాత ఇంకా 9కి ఇంకా మాకైతే సేవ చేస్తారండి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క వైపు ఒక్కొక్కలాగా మ్యారేజ్ అయితే చేస్తారు కదా, మా వైపు ఎలా చేస్తారనేది ఈ వీడియోస్లో మీకు అన్నీ క్లియర్గా అయితే చెప్తాను. ఫస్ట్ ఏంటంటే ఇంకా కొండకి ఎదురు నడుస్తారండి. తర్వాత ఇంకా మ్యారేజ్ అయిపోయిన తర్వాత సత్యనారాయణ వ్రతం నోచుకుంటారు. తర్వాత ఏంటంటే నైటు సేవ చేస్తారండి. చాలామందికి కొంతమందికి తెలిసి ఉండిద్ది, కొంతమందికి అయితే తెలియకపోవచ్చు. తెలియని వారి కోసం అయితే ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. లాస్ట్ ఎండింగ్ అయితే వీడియో అయితే చూపిస్తాను, చాలా బాగుంటుంది. ఏంటంటే నేను న్యాచురల్గా ఉండే వాయిస్నే ఉంచేసాను, చాలా బాగుంటుందని. నేను ఎక్కువ వాయిస్ ఓవర్ ఏమి ఇవ్వట్లేదండి. న్యాచురల్గా మేము ఎలా అనేది అక్కడ సత్యనారాయణ వ్రతం ఎట్లా జరిగింది ఏంటి అనేది ఈ వ్లాగ్లో ఏంటంటే మొత్తం షేర్ చేసుకుంటాను. ఇంకా న్యాచురల్గానే ఉంటుంది. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బేబీ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, సపోర్ట్ అయితే చేయండి. ఇంకా నోవులు అయిపోయిన తర్వాత కూడా ఇంకా సేవ అనేది ఉంటుంది. మరుసటి రోజు అన్నయ్య వదిన ఇంకొకరు ఎవరన్నా 2 నెంబర్స్ అయితే బ్రహ్మంగారి మఠం అయితే వెళ్తారనమాట. బ్రహ్మంగారి మఠం నుంచి వచ్చిన తర్వాత ఏంటంటే ఇంకా అమ్మాయి వాళ్ళ ఇంటికాడ రిసెప్షన్ అయితే ఉంటుంది. అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఈ వ్లాగ్ తర్వాత అదే కంటిన్యూషన్ లాగా అయితే వస్తుంది.
ఇక్కడ వచ్చి ఏంటంటే ఇంకా అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న బట్టలు అయితే పెడతారు కదా, ఇంక ఇక్కడైతే బట్టలు అయితే పెడుతున్నారు అనమాట. యాక్చువల్లీ ఏంటంటే మా పిన్ని కూతురు కూడా బట్టలు అనేది తీసుకొచ్చింది. మేము క్లిప్ ఏంటంటే నేను షార్ట్ వీడియోగా తీసాను అనమాట, లాంగ్ వీడియో కాకుండా క్లిప్ షార్ట్ వీడియోలోకి వెళ్తుంది అనమాట. ఇంకా ఈ వీడియో కానీ నచ్చితే please like, share and subscribe చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అన్నీ అప్లోడ్ అవుతూ ఉంటాయి. Thank you for watching, friends. Video అయితే కంటిన్యూషన్ అవుతుంది. వీడియో ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి. వీడియో అయితే చాలా బాగుంటుంది, న్యాచురల్గా ఉంటుంది.
మీ యొక్క సత్యనారాయణ మహోత్సవం నందు మీ మామగారు గురవయ్య గారు, ధర్మపత్ని అరుణా గారు మిమ్మల్ని ఆశీర్వదించిస్తున్నది. పట్టు వస్త్ర ద్వయము, ముత్యాల జయంతులు, చీరలును, రవికలును. శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధనం ధాన్యం పౌత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు, మనోవాంఛిత ఫలసిద్ధిరస్తు, ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు.
డాన్స్ చేయకపోతున్నా మీరు.
వెలిగించమ్మా, వెలిగించు. ఇదిగో. పాట పాడాలి గట్టిగా.
Hello Google.
పాట
సాంగ్ పాడితేనే డబ్బులు.
పాడండి ఏదో ఒకటి. ఆహా, మీరు పాడాలి.
కానీ ఏదో పాట పాడండి, ఏం కాదు, సినిమా పాట పాడండి.
ఇటు, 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 కలిసారికి. గట్టిగా పాడాలి.
మంగళం జయ.
బాబాయ్, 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 మరి అది ముగ్గు అయిపోకూడదు అక్కడ ఈలోపు.
ఆమె వచ్చి ఉన్నది.
ఏది?
భద్రం కర్ణే శృణుయామ దేవాః, భద్రం పశ్యేమ శోభభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిర్వ్యశేమ దేవహితం యదాయుః. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పెట్టుకో, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అతన్ని. శ్రీకాంతాయ కాంతాయ నిధయే నిధయేర్థినాం కామితార్థప్రదాయినే శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళ మాంగళ్యం. ఆ బొట్టు పెట్టేసేయమ్మా. అట్లనే. తాంబూలంలో డబ్బులు పెట్టి వాళ్ళకి చెక్కు పట్టుకోమ్మా. చెక్కు పట్టుకోండి ఒకళ్ళు, ఎవరో ఒకళ్ళు.
తర్వాత ఫోన్ పే చేస్తాను.
కింద, కింద, కింద అది చాప అంటుకుంటుంది. పక్కన పెట్టేసి కానీ. ఒకళ్ళు పట్టుకోండి అమ్మా.
ఫోన్ పే చేస్తాను.
ఒకళ్ళు తీసుకోండి, డబ్బులు తీసుకో. అయ్యో, తాంబూలం తీసుకో.
అది సరిపోదేమో వదినా.
దాంట్లో డబ్బులు పెట్టు.
సాంగ్ పాడండి. సాంగ్ పాడితే కదక్క.
ముందుగా ఇది తీయబాకండి, ఒక ఫోటో తీసుకుంటా, తర్వాత తీసుకెళ్ళి వీళ్ళు లేచిన తర్వాత ఒక ఫోటో తీసుకుంటాను అది ఆ తర్వాత.
ఇప్పుడు ఏంటి ఇట్లా రేపు
ఓకే.
చిట్టి ఎందుకని నీళ్ళు ఇచ్చావు? ఇక్కడైతే ఏంటంటే అందరినీ తలా కొబ్బరికాయ అయితే కొట్టమన్నారనమాట. ఆల్రెడీ ఏంటంటే పిన్ని బాబాయ్ అందరూ కొట్టేశారు. ఇంకా నేను అక్క ఇంకా పిన్ని కూతురు ఇంకా అందరం తలా కొబ్బరికాయ అయితే కొడదామని చెప్పి ఇంక ఇక్కడైతే అక్క అయితే ఫస్ట్ కొట్టేస్తుంది కొబ్బరికాయ. పూజ అయితే చాలా బాగా జరిగిందండి. చాలా పీస్ఫుల్గా చాలా మంచిగా జరిగింది. అక్కడక్కడ అంటే సరదాగా మాటలు ఉంటాయి కదా, అట్లా సరదాగా మాట్లాడుతూ పక్కన వాళ్ళు చాలా మంచిగా అనిపించింది. మనకి పెళ్ళి అనేది ఒక మంచి మెమొరీ అండి. అది మన పెళ్ళైనా అన్న పెళ్ళైనా ఎవరి పెళ్ళిలైనా మనం ఒక మంచి మెమొరీ అనేది మనం క్రియేట్ చేసుకోవాలి. ఎందుకంటే ఆ మూమెంట్స్ అనేవి అప్పుడు అంత బాగుంటాయి అన్నమాట. చాలా న్యాచురల్గా ఉంటాయి. ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే ఇంకా నేను కూడా ఒక కొబ్బరికాయ అయితే కొట్టేస్తున్నానండి. ఇంకా మా జీతు ఎక్కడున్నాడా అని చెప్పి ఎత్తుక్కుంటున్నాను అనమాట. ఏంటంటే ఇంకా అందరం ఇక్కడ కొబ్బరికాయ అయితే కొడుతున్నాం కదా, ఇంకా మా బాబును కూడా ఎత్తుక్కుందామని చెప్పి ఇంక ఇక్కడైతే చిన్న బాబు అయితే ఆల్రెడీ దండం పెట్టుకోమంటే దండం అయితే పెట్టేసుకున్నాడు అనమాట. ఇటు సైడ్ పెడుతున్నాడు, ఇటు సైడ్ కాదని చెప్పి ఇటు అయితే తిప్పి తిప్పి అయితే పెట్టమని చెప్పాను. చాలా బాగా అనిపించిందండి.
రండి అయ్యా, వాటన్నిటి నీళ్ళు చల్లండి. చెబుతూ నీళ్ళు తోమలపాకుతో నీళ్ళు చల్లండి.
మా ఇగో వాళ్ళ అమ్మేది కొంగుముడి ఇప్పుతున్నారా?
దమ్మా ఇటురమ్మా, అందరు ఎదురు రండి, అట్రండి. శతమానం భవతి శతాయుష్పురుష శతేంద్రాయుష్యవేంద్రియే ప్రతిష్టతి. ధనం ధాన్యం బహుత్రలా ఎదురు రండి, ఎదురు రండి. ధనం ధాన్యం బహుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు ససంతాన యోగ్యతా బల సిద్ధిరస్తు వంశాభివృద్ధిరస్తు. మహాలక్ష్మీ మహాసరస్వతి మహాగణపతి శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి సీతారామలక్ష్మణ స్వామి సంపూర్ణ అనుగ్రహత ఫలసిద్ధిరస్తు. ఆయుర్వర్తాం యశోవర్ధతాం దీర్ఘమాయు.
ఫ్లెక్సీ అంటే పోతుంది.
తీసుకున్నావు అక్క పంచామృతమా?
అబ్బా, ఏం స్మైల్, ఇద్దరు మంచి స్మైల్ ఇచ్చారు, అడగకుండానే ఇచ్చారు.
బట్టలు బాగాలేదు, వద్దులే.
ఇక్కడ వచ్చి ఏంటంటే ఇంకా రథం అయిపోయిన తర్వాత ప్రసాదాలు అందరికీ పంచిన తర్వాత ఇక్కడ ఏంటంటే సేవ చేస్తారండి. ఇంకా దానికోసం అని చెప్పి ఇక్కడ ముగ్గు అది వేసి అందులో ఒక బకెట్లో వాటర్ అయితే పడతారండి. ఆ బకెట్లో కొంచెం పసుపు అయితే వేస్తారు. భార్యాభర్తలు ఇద్దరు ఏంటంటే ఇంకా సేవ చేసేటప్పుడు ఆ పసుపు నీళ్ళని చల్లుతూ ఉంటారనమాట. ఇవి వచ్చి ఏంటంటే ఇవి పట్టుకొని కొండకి ఎదురు నడుస్తారండి. ఇంకా వాటిని ఇలా ముట్టించి ఇంకా సేవ అనేది చేస్తారు. మధ్యలో ఒక దీపం అయితే పెడతారండి. ఇంకా దాని చుట్టూరు ఏంటంటే ఇట్లాగా కొంచెం డ్యాన్స్ అది వేస్తారనమాట. ఇట్లా చేస్తే ఏంటంటే మా ఊర్లో ఆచారం ప్రకారం ఇదైతే కంపల్సరీగా చేస్తారండి. జెంట్స్కి పెళ్ళైతే మాత్రమే అండి. ఇంకా అంటే ఆ ఊరు ఆడపిల్లలకి పెళ్ళైతే ఇలాంటివి ఏమి ఉండవు. కానీ ఆ ఊరు మగపిల్లలకి పెళ్ళైతే మాత్రము ఏంటంటే మాకు అబ్బాయి సైడ్ వాళ్ళు మ్యారేజ్ చేస్తారు కాబట్టి కంపల్సరీగా మ్యారేజ్ అయిపోయిన తర్వాత నైట్ అయితే ఇంకా ఇదైతే కంపల్సరీ అయితే ఉంటుందండి. ఇంకా అమ్మాయి అబ్బాయి గేట్ దగ్గర అయితే నుంచొని అక్కడ వాటర్ పసుపు నీళ్ళు వేస్తూ ఉంటారనమాట. అవి ఏంటంటే మంటలు కదా, అవి చిలుకలు పడుతూ ఉంటాయని చెప్పి ఇట్లా అయితే చేస్తారండి. ఇంతే అండి ఇంక ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching friends. Bye.